ఇది శ్రీగంధం చెట్టు, కర్నూలు నుంచి తీసుకొచ్చినాం. చిన్న మొక్కలు అక్కడ నర్సరీ నుంచి 2019లో వేసాం. ఫస్ట్ కోవిడ్, ఫస్ట్ కరోనా టైంలో ఊరికి వచ్చినప్పుడు పెట్టాం. చాలా పెద్ద చెట్టు అయిపోయింది. మోర్ దెన్ 10 ఫీట్ కూడా అయినాయి. కొన్ని కొన్ని 10 ఫీట్, 15 ఫీట్ వరకు అయినాయి. చూసారు ఎంత పెద్ద హైట్ ఉందో. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. మొన్ననే ఏదో పురుగు, కాండం తినే పురుగు అని చెప్పేసి ఏదో అంటారు. అయితే దానివల్ల ఏదో లోపల డ్యామేజ్ అవుతుందంట. ఇంజక్షన్స్ కూడా వేసాం మొన్న. చూడండి, చుట్టుకొలత బాగానే పెద్దగా అయింది. ఇంకా చాలా ఉన్నాయి చెట్లు, మొక్కలు. ఇవన్నీ అయ్యాయి. ఇవన్నీ మొత్తం అన్నీ కూడా అవే మొక్కలే. కొద్దిగా ఎండాకాలం కాబట్టి కొంచెం వాటర్ అప్పుడప్పుడు ఇస్తున్నారు, బాగానే పెడుతున్నారు పెట్టినప్పుడు వాటర్ బాగానే. కానీ కొంచెం ఎండాకాలం కాబట్టి ఓడిపట్టినట్టే ఉంటాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా శ్రీగంధం, మలబారు, టేకు ఇవే.